అన్నీ అయితే తొందరపడకు, గోరంటాకు కోసుకో కొంచెం, మళ్ళీ మళ్ళీ దొరకదు సిటీలో. గోరంటాకు కోసుకుంటే నీకు మంచి తోట చూపిస్తా. కోసుకుంటావా వద్దా?
వద్దులే దేవుని గోరింటాకు ఎందుకు?
వద్దంటే రా మరి. దీంట్లోకి దారి ఎక్కడ ఉంది?
ఇదిగో
దారి ఇక్కడే ఉంది. పదా నీకు చెట్లు చూపిస్తా. ఫస్ట్ ఇల్లు ఇల్లు చూసొద్దా.
పర్మిషన్ పర్మిషన్ లేకుండా వెళ్ళొచ్చా?
దేనికి పర్మిషన్? మందే ఇది.
సెకండ్ సెటప్ ఫస్ట్ సెటప్
కనక అట్ట అనకూడదు కనుక ఎప్పుడు కూడా.
ఏ ఎందుకు అనుకుంటుందో సరదాగా అది అంతా ఏదో ఒకటి మరి మాట్లాడాలి కదా.
నీకు మంచి ఇల్లు చూపిస్తా తక్కువ రేట్లో, వీలైతే కొనుక్కో.
గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటాను ఠికానా లేదు, ఎక్కడ కొనుక్కుంటాను?
అటు వద్దులే, ఇట్రా ఈ ఇల్లు చూపిస్తారా. అది ఆల్రెడీ ఎవరో కొనుక్కున్నారు, కొనుక్కున్నారు ఆ ఇల్లు ఆల్రెడీ ఎవరో కొనుక్కున్నారు. అది ఇదిగో ఇది కొనుక్కోలేద్దా. ఇప్పుడు రెడీగా ఉన్న ఇల్లు నీకు.
ఇవి గెస్ట్ హౌస్లు ఇవి.
గెస్ట్ హౌస్లే మరి ఇవి.
నీకు వెనకాల పాతిక ఎకరం ఇరవై ఎకరం ఇరవై ఎకరం ఉంటే గెస్ట్ హౌస్.
నీకు కరెక్ట్గా నీకు మంచి తక్కువలో ఇల్లు.
దొండపొద్దు దగ్గరికి వెళ్దాం.
దొండపొద్దాగు నీకు ఇల్లు చూపించి అక్కడికి తీసుకుపోతా. దా నువ్వు భయపడకు, నేను ఉన్నా, ఎందుకు భయపడుతున్నావు?
నేను నేనేం భయపడినా, అది ఎవరిని ఎత్తుకుపోతాడు ఇప్పుడు. నాకు హ్యాండ్ బ్యాగ్ ఉంది దాంట్లో.
ఎవరు ఎత్తకపోతారు? ఎవరు ఎత్తకపోరు కనుక.
పోయేది నువ్వు చేసి నోరు వదిలేస్తావు అని తప్పంటమన్నా తీసేదేమో.
ఎవరు ఎత్తుకొని పోరంటే మళ్ళీ ఎత్తకపోతారంటావు. డబ్బులు ఉన్నాయని దాంట్లో.
మరి సెల్లు
సెల్లు తీసి నువ్వు చేతిలో పట్టుకోవాలి ఎప్పుడు, బ్యాగ్లో పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకో.
ఇందా
సెల్లు పోయిందనుకో, వాటర్ ఉన్నాయో లేదో చూద్దాం ఫస్ట్. ఓ అబ్బో కనకం,
బావి చూపించడం అవసరం, దాంట్లో పడాలి అప్పుడు సెల్లు తీసుకుని.
కనకం నీ నోటితో అట్ట అనబాక కనకం.
మరి నా నోటితో అంటాం కదా, మరి అలా చూపించారు అని ఇలా చూడు, నువ్వు తలకాయ పెట్టు అంతే కానీ సెల్ల దాంట్లో పెడతావేంటి?
కనకం నీళ్లు ఉన్నాయో లేవో మరి చూడాలిగా కనకం. దానికి మంచి ఇల్లు చూపిస్తా, తక్కువ రేటు ఇల్లు, ఎక్కువ రేటు ఉండదు, తక్కువ రేటు ఇది.
బాబు ఎవరు ఉన్నారు అమ్మా.
దా చూడు ఎంత తక్కువ రేటో.
ఇది కూడా గెస్ట్ హౌస్.
ఎంత తక్కువ రేట్లో నీకు ఇల్లు దొరకదు, తక్కువ రేటు ఇది. ఓన్లీ మూడు లక్షలు మాత్రమే. కొనుక్కుంటావా? మూడే మూడు లక్షలు. అది కూడా పెట్టలేవా ఇంకా నువ్వు?
పువ్వులు పువ్వులు ఏ ఏమన్నా పెట్టలేవా అంటున్నావు?
అవి కూడా పెట్టకపోతే ఎట్లా కనుకో ఇంకా నువ్వు?
కొంచెం పువ్వు విడిసిందనే కోసేస్తావా కోసేస్తావా అంటున్నా.
కోసేసుకోవచ్చు మనయే పూలన్నీ. నిజానే కోసినవేంది కనుకో
అదే పువ్వుని పువ్వుని చూస్తే అలాగే కొయ్యబుద్ధి అవుతుంది లేడీకి ఎవరికైనా సరే.
లేడీ. ఇదిగో ఇది బాత్రూమ్ చూడు, ఇదిగో ఇది బాత్రూమ్.
చూసుకో
ఇంకా ఇదంతా రెడీ అవ్వాలా, ఇప్పుడే కొత్తగా రెడీ అవుతుంది. ఇదిగో ఇల్లు లోపల చూద్దుదా. దా ఇదిగో ఇది లోపల ఇల్లు ఇట్టు ఉంటుంది, ఒకటే గది ఉంటుంది, ఎక్కువ ఉండదు.
అంతే కదా. కిచెన్ కూడా చేసుకోవచ్చు, ఏం లేదు.
ఇదిగో కిచెన్, ఇది దా చూపిస్తా.
అవును కిచెన్.
ఇదిగో ఇది విండో, ఇది విండో ఇలా ఓపెన్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే, నువ్వు అన్నీ తీయ, అన్నీ ఎందుకు తీస్తున్నావు?
ఇంకో ఇవన్నీ ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే
ఇగో ఇది షింకు,
ఓకే.
షింకులో నువ్వు అన్నీ కడుక్కోవచ్చు, పక్కనే బయటికి పోయే పని లేదు సామాన్లు పట్టుకొని. కాకపోతే రేకులు, ఇదంతా
పేరు పెట్టు, పేరు తలవే.
రేకులు. ఇల్లు కొనుక్కుంటే ఫ్యాన్ ఫ్రీ. దా
ఎవరు తీయకూడదు పర్మిషన్ లేదు తెలుసా?
కనుక ఇల్లు కొనడానికి వచ్చినాం కనుక మనం. కొనుక్కుంటావు కొనుక్కోవా? ఒక మాట చెప్పానా, ఇప్పుడు ఈ ఏరియా నాకు తెలియదు, ఈ ఇంటి వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, అసలు ఈ ఇల్లు ఎవరు కట్టుకుంటారో కూడా తెలియదు, ఇవన్నీ మనకు తెలియదు.
ఆ మాట నాకే తెలుసు. ఇప్పుడు ఎవరొకరు రావాలి తొందరగా రా.
ఎవరు వచ్చినా ఏమనరు కనుకో. ఓ ఇట్లాంటి నేను చాలా ఇల్లులు చూసి వచ్చిన పోయి, ఇప్పుడు వీడియోలో చూ చూ నీకు చూపిస్తున్నా కానీ నేను
ఏమని తప్పమ్మా, అందుకే తింగరమో వేసి ఎవరో వస్తున్నారు.
నీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా. ఇది నార్మల్గా మనం అమ్మే ఇల్లు ఎట్లయినా చూడొచ్చు. ఇది అమ్మే ఇల్లే, నిజంగానే నిజంగానే అమ్మే ఇల్లు. కాకపోతే నేను ఈ ఈ ఇల్లు ఎవరిదో మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళని అడిగితే చెప్తారు, ఈ ఇల్లు ఎవరిదండి, ఎంత అమ్ముతారంటే వాళ్ళు వచ్చి చెప్తారు. అడిగిపోయమంటావా?
వద్దులే.
నిజంగానే అమ్మే ఇల్లు ఇది అంటే. ఇల్లు చూడండి ఎంత బాగుంది,
ఇది శాఖ శాఖ కూరలు
చాలా బాగుందిగా. నిజంగానే అమ్మే ఇల్లు ఇది, జోక్ కాదు.
ఈ శాఖ కూరలు మోసుకొచ్చింది.
ఏ చాకు కనకం, ఎందుకు కనకం రోడ్ల మీద ఏది దొరికితే అది తీసుకుంటా ఉంటావు.
ఏం కాదు, ఏరుకోవటం కదా ఇది ఇల్లు. వాళ్ళు చేయటానికి కొయ్యటానికి పెట్టారు అక్కడ.
కలర్ది కనకం, ఇది కలర్ది,
కలర్దు ముడ్డిదో
కలర్ డబ్బాలు కోసుకునేది.
తెగుతుందా?
తెగదు, అది పనిచేయదు. దా ఇంకో ఇల్లు చూద్దాం దా. దా ఇవన్నీ అమ్మే ఇల్లులు అంటే అమ్మే ఇల్లులు కనకం, సరదాగా చూసొద్దాం దా. నేను రమేష్ అప్పుడప్పుడు బయటికి ఎప్పుడన్నా సరదాగా బయటికి వెళ్తాంగా, వెళ్ళినప్పుడు ఇట్లాంటి ఫ్లాట్లు ఇట్లాంటి రిసార్ట్లు అవి ఉంటాయి కదా, చూసి వస్తాం పోయి సరదాగా. అదొక ఎంజాయ్మెంట్, అదొక ఆనందం. నేను చూసిన ఇల్లులు పెద్ద పెద్ద ఇల్లులు అమ్మే ఇల్లులు చూసినా భలే ఉంటాయి. ఇంకా ఈ బుడ్డ బుడ్డ ఒక సింగిల్ రూములు ఇవన్నీ.
చాలు కాళ్ళు అవుతున్నాయమ్మా.
కాళ్ళు అవుతున్నాయి. ఇప్పటివరకు బండి మీద కూర్చున్నావు కనుక,
మరి అవును, బండి మీద కూర్చుంటే కాళ్ళు లాగవా?
కాళ్ళు ఎందుకు లాగుతాయి బండి మీద కూర్చుంటే?
హైదరాబాద్లో నీకు శంషాబాద్లో చూపిస్తాగు ఒక రిసార్ట్, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, భలే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
తక్కువ రేట్లల్లోనే యాభై లక్షలు అరవై లక్షలల్లో భలే ఉన్నాయి. నాకు తెలిసి ఇది
నీ ముఖాన్ని మూతి నాకటానికి ముడ్డి కడుక్కుంటానికి పదివేలు లేవని మూడు లక్షలు నువ్వు ఎక్కడ కొంటే ఇరవై లక్షలు పాతిక లక్షలు.
ఇప్పుడు ఈ ఇల్లు తక్కువ రేటే, ఎందుకంటే ఇది ఊరు బయట కదా, ఇది ఒక విలేజ్.
ఆ, ఆ, అవును.
ఇది సిటీలో హైదరాబాద్లో అయితే రేట్లు ఎక్కువ, కానీ ఇక్కడ తక్కువలో తక్కువ ఐదు లక్షల్లో పది లక్షల్లో వస్తాయి.
ఉమ్.
దా పోదాం, ఎందుకు భయపడుతున్నావు? మనయ్యే ఇల్లులన్నీ అంటే.
ఇవే
ఇల్లు చాలా బాగుంది కనకం. ఎవరో షిఫ్ట్ అయినారు ఆల్రెడీ దీంట్లో. వాషింగ్ మిషన్ అంతా తీసుకొచ్చిండ్రు ఇక్కడికి, ఎవరో వాడుతుండ్రు.
ఏం పెట్టింది? ఫ్యాన్ కూడా ఉంది.
బట్టలు కూడా ఉన్నాయి ఆల్రెడీ, బట్టలు ఇదిగో బట్టలు వేస్తున్నాయి, ఎవరో అన్నారు.
ఉన్నారు. ఫ్యాన్ కూడా ఉంది.
ఏమన్నా ఉన్నారా? గడిపెట్టుందిగా.
బయటికి వెళ్ళి పెడితే ఎలా ఎవరుంటారు?
అబ్బో ఎంత బాగుంది ఇల్లు. కుర్చీలు అమ్ముకునేటోళ్ళు ఇల్లు,
ఆ, ఒకటి.
కుర్చీలు అమ్ముకునేటోళ్ళ లేకపోతే ఎవరన్నా ఉంటారో మరి ఏమో. కుర్చీలు చాలా ఉన్నాయి. దా ఇంకో ఇల్లు చూపిస్తారా, బాగుంది. ఏంది కూర్చున్నావు? కూర్చోవాలనిపిస్తుందా?
కుర్చీ ఉంటే కూర్చోమంటే కూర్చున్నాను.
చాయ్ కావాలా? అడిగి చాయ్ పెట్టిస్తా. చాయ్ తాగుతావా?
సాయి ఇక్కడ ఎక్కలేదు, బయట షాపులు ఇప్పించాలి.
ఇస్తారు వీళ్ళు చాయ్. ఈ చెట్లకి పైపులు చూడు, నీళ్లు పైపులు, నీళ్ళు వస్తాయి ఇందులో నుంచి.
ఎంత బాగుందా? ఏ రాలేదు మీరు?
అక్కడ వదిలితే వస్తాయి ట్యాప్లో.
దాదా
అన్ని చెట్లకు నీళ్లు పట్టుకోవచ్చు.
అటువంటి చూడండి, బయట ఎలా వదిలేసి వెళ్ళిపోయారు. మనం వచ్చి ఏమన్నా పట్టుకెళ్ళిపోయినా ఏమన్నా ఉన్నా అంతే కదా.
ఏంది కనుక నువ్వు
మరి ఎవరు అంతే కదా. ఇప్పుడు మనం మంచోళ్ళు కూడా పర్వాలేదమ్మా, ఎవరిని వచ్చి ఏమన్నా పట్టుకుపోయినా అంతే కదా,
మరి దొంగలు ఇట్లానే కదా పడేది.
అంతే కదా మరి.
మరి ఎవ్వరు లేరు ఆడ, ఎవడన్నా ఏదన్నా పట్టకపోయినా దిక్కు లేదు.
ఏమున్నాయి దాంట్లో? బొక్క కుర్చీలు ఉన్నాయి.
వాషింగ్ మిషన్ ఉంది, కొత్త కొత్త కుర్చీలు ఉన్నాయి, ఆ డబ్బాలు ఉన్నాయి. పట్టుకొని పోదాం దా ఒక కుర్చీ. దా, ఏం కదా దా కనకం, కనకం ఒక కుర్చీ పట్టుకొని పోదాం దా కనకం.
వద్దులే దా.
వాళ్ళు ఎవ్వరు లేరు కనకం, ఆ బండి మీద పెట్టుకొని పోవచ్చు.
ఈ మాయ మండిపోను నిజం అనుకుంటారు.
దా ఈ ఇల్లు చూసొద్దాం దా.
అయ్యి బాబు, మీ ఇంటికాడ శాఖ చచ్చిపోయిన మంచిగా నేను శాఖ శాఖ అన్నాను. అసలు రామ రామ చచ్చినో లేదు ముక్కు తెగదంటారు చూడు.
సరే దొండకాయ తోట చూసొద్దాం దా. ఆ ఒక్క ఇల్లు చూసొద్దాం కనకం, బాగుంది ఇల్లు.
ఇదిగో నేను రాను ఇంకా.
ఆ ఒక్క ఇల్లు.
వచ్చింది కాయలు పడేస్తుంటే కాయ కోసు తింది.
అరటికాయలు ఉన్నాయి, కోసుకుంటావా?
వద్దులే.
నిజం జోక్గా సీరియస్,
అరటిపళ్ళు ఏం చేసుకుంటావు?
కోసుకో కనకం, నేనున్నా కదా, నేను చెప్తా ఎవరన్నా అడిగితే. సెలబ్రిటీ అండి ఈవిడ అని చెబుతా ఏమన్నా అంటే. సెలబ్రిటీని ఎవరన్నా ఏమన్నా అంటారా అండి అని.
పదు నువ్వు ముందు పదు.
దా నీకోసం అరటికాయలు కోస్తారా?
సీసీ కెమెరాలు లేవేంటి ఇలా అడవుల్లోని?
ఇప్పుడు సీసీ కెమెరాలు కావాలా ఏంది నీకు?
మరి అవును, సీసీ కెమెరా ఎవరిని ఏమన్నా పడ్డపోయిన సీసీ కెమెరాలో పడతారు కదా.
కనకం సీసీ కెమెరాలు పక్కా ఉంటాయి, కానీ అవి కనిపించకుండా పెడతారు.
చూడు మరి పరువు పోతుంది.
నువ్వు లేనిపోయింది ఏమన్నా దొంగతనం చేసావు, దొరికిపోతాం ఇద్దరం.
ఈ పళ్ళగల
పళ్ళగల పిల్లగల కాదు.
పళ్ళగలే పళ్ళగల చాకు ఉంది, రక్తం కోసుకొస్తే చాకు ఉంది కదా.
ఇదిగో తిను, తిను అంటే
అవి ఏంటివి? ముగ్గాలు, అవి ముగ్గాలే.
మొగ్గాలు కాదు, బాగానే ఉన్నాయి కనకం.
ఓ నీకు నన్ను ఇసుకెత్తుకు మళ్ళీ ఎంతసేపు కనుక కనుక అంటున్నారు వాళ్ళు.
ఇగో తిను, ఇగో తిను అన్నా, ఇదిగో తినమన్నప్పుడు తిను, తిను
సేమ్
తిను అంటే తిను కనకం.
సేమ్ అని చెప్పాను నేను. ఎదవేక్షన్ చేయకు.
కనకం నువ్వు యాక్షన్లు చేయకుండా తిను అన్నప్పుడు తిను,
నేను దయ్యాను అనుకున్నావా?
తిను. ఇగో ఇంకో అరటిపండు కావాలా? తీసుకొస్తాగు.
ఏయ్ వద్దమ్మా,
ఏం కాదు తీసుకొస్తా, తిను కనకం. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి కూడా పిందలే చిన్నగానే ఉన్నాయి. ఇవి ఒక్కటి కొంచెం లావుగా ఉన్నాయి, ఒక్కటే గెలగల లావుగా ఉంది. ఇవన్నీ చిన్నగానే ఉన్నాయి. ఇవి కూడా నార్మల్గానే ఉన్నాయి, ఇవి కూడా నార్మలే కనకం. అన్నీ చిన్న సైజులే ఉన్నాయి కనకం. పోదామా మరి?
చల్లకిల్ల పెట్టు, చల్లకిల్ల పెట్టు.
<laughs>